దేవుడు నీతో ఈ రోజు మాట్లాడుతూ ఉన్నాడు. నీతో దేవుడు సూటిగా మాట్లాడాలని కోరుకుంటూ ఉన్నాడు. నీ ఆత్మీయ జీవితాన్ని ఈ రోజు పలకరిస్తూ ఉన్నాడు. ఆయన రిపేర్ చేయాలనుకుంటూ ఉన్నాడు. నీకు సరి అయిన వాక్యాన్ని ఈ దినమున దేవాతి దేవుడు ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు అంటూ ఉన్నాడు, నీవు నీ జీవితంలో అవస్థలు పడి అనేకమైన ఆత్మీయ పాఠములు నీవు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. నా జీవ గ్రంథమైన బైబిల్లో ఉన్న వాక్యముల ద్వారా నీవు తిన్నగా నీ ఆత్మీయ జీవితంలో ఎలా ముందుకు వెళ్ళిపోవాలో, విజయవంతమైన ఆత్మీయ జీవితాన్ని ఎలా నీవు జీవించాలో, యోహాను సువార్త 1:16లో చెప్పినట్లుగా కృప నుండి కృపకు ప్రయాణము చేసే ఆత్మీయ స్థితిలో నీవు ఎలాగా ముందుకు నడిచి వెళ్ళిపోవాలో నేను నీకు నా వాక్యము ద్వారా నేర్పిస్తాను. నేను మీ అందరికీ నా వాక్యమన్న పునాదుల ద్వారా అత్యున్నతమైన ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలో నేను నేర్పిస్తాను.